సాహితీమూర్తి రావినూతల శ్రీరామమూర్తి మధు జ్ఞాపకాల ప్రత్యేక కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. అభ్యుదయ కళాసమితి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో రవినూతలకు ఘనంగా నివాళులర్పించారు.
అభ్యుదయ కళాసమితి ఆధ్వర్యంలో సమితి అధ్యక్షుడు, రచయిత, నటుడు, దర్శకుడు, సినీ అసోసియేట్ దర్శకుడు రావినూతల శ్రీరామూర్తి ప్రథమ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. గాంధీనగర్లోని కవిరాజా పార్కులో గల సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీరామూర్తి జీవిత విశేషాలను కార్యనిర్వాహక కార్యదర్శి బెల్లంకొండ వెంకట్ తెలియజేశారు. అలపర్తి వెంకటేశ్వరరావు అతిథులకు స్వాగతం పలకగా పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి అధ్యక్షత వహించారు. రావినూతల శ్రీరామూర్తి రచనలోను నటనలో ఆయన చేపట్టిన దర్శకత్వం, ముఖ్యంగా అభ్యుదయ కళాసమితి అధ్యక్షునిగా పలు అంశాలను సుబ్బారావు, షేక్ అస్మతున్నీషా, బొల్లిముంత కృష్ణ, అలపర్తి వెంకటేశ్వరరావు, వెలగా సుభాష్ చంద్రబోస్, దినేష్లు తెలియజేశారు. శ్రీరామూర్తి కుమారుడు రావినూతల ప్రకాష్, కుమార్తె లక్ష్మీ అన్నపూర్ణ వారి బంధువులు ఈ సందర్భంగా ఆయనకి శ్రద్ధాంజలి ఘటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో దినేష్, త్రివేణి, అపర్ణ, లీలావతి, సుశ్రిత, హరిత, సదాశివ, రఘునాథరావు, నాగప్రసాద్, రాఘవేంద్ర, దేవినేని కృష్ణారావు పాల్గొని ఆయన జీవిత విశేషాలను గుర్తు చేశారు.
స్వర్గలోకంలో ఉన్నటువంటి శ్రీరామూర్తి గారు చాలా ఆనందిస్తూ ఉంటారు. మొన్న అంగళకుదురులో వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు ఇలాంటి సభనే ఒకదాన్ని. అదొక సంతోషం వారికి. అంతకంటే సంతోషం ఈరోజు. కారణం ఏంటంటే తనని గురువుగా భావించి తన వద్దకు వచ్చి తన భావాలను, తన మాటలను, తన పాటలను, తన అనుభవాలను వీటన్నిటినీ కూడా తన దగ్గర నేర్చుకుని వాటిని వాళ్ళ జీవితాలకు కూర్చుకుని, నేర్చుకోవటం ఒక ఎత్తు, నేర్చుకుని మర్చిపోకుండా కూర్చుకోవటం మరొక ఎత్తు. అంటే గురువును అనుసరించటం. నా శిష్యులు, నా అనుంగు శిష్యులు ఏర్పాటు చేసిన సభ కదా. నేను సహజంగా ఏ కవి చాలామంది కవులు ఉంటుంటారు లోకంలో, కానీ కొంతమందే వారి తర్వాత కూడా వారి రచనలు లోకంలో పరివ్యాప్తం అవుతూ ఉంటాయి.
మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన ప్రథమ వర్ధంతి సందర్భంగా కూడా మిత్రులు చాలా మంది హాజరయ్యారు. ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన నాకు 1980 నుంచి నాకు పరిచయం. ఎట్లంటే డిపార్ట్మెంట్, నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆయన పంచాయతీరాజు. అయితే క్యాడర్ ఆర్గనైజేషన్లో జిల్లా మీద ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. మొట్టమొదటిసారిగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు ఆయనతో పరిచయం ఏర్పడి అసోసియేషన్ పరంగా ఆయనతో మాట్లాడుకోవటం అంత జరిగింది. అక్కడి నుంచి ఇక మా ఇద్దరి సంబంధాలు మరి చివరి వరకు కూడా ఇదిగానే ఉన్నాం. మరి ఇంకొక విశేషం ఏంటంటే మళ్ళా మరి రిటైర్ అయిపోయిన తర్వాత బొల్లిమంది కృష్ణ మాస్టర్ గారి ఆయన కోరిక మేరకు మరి మేము అభ్యుదయ కళా సమితిని మరి ఏదేమైనా కుటుంబ వాళ్ళు చనిపోవడం తప్పదు కాబట్టి అయితే ఆయన మంచి ఇదిలోనే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం కూడా జరిగింది. ఏదేమైనా మరి వాళ్ళని ఇందాక గోపాలకృష్ణ గారు చెప్పారు, ఈ రోజుల్లో మరి గురువు పంగనామాలు పెట్టేవాళ్ళు ఉన్నారు కానీ గురువుల్ని గుర్తుపెట్టుకునే వాళ్ళ కార్యక్రమం చేసేవాళ్ళు.